Hi friends, welcome back to Telangana me Sunithakka. Hi friends, నేను ఈరోజు నేను డ్రై ఫ్రూట్స్తో సున్ని ఉండ తయారు చేయబోతున్నా. డ్రై ఫ్రూట్స్ అవునండి, నార్మల్ సున్ని ఉండ తిని తిని పిల్లలకి బోర్ కొట్టుంటుంది కదా. సో నేను కొత్తగా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేశాను మా పిల్లల కోసం. అండ్ అదే రెసిపీని మీకు కూడా చూపించబోతున్నా. చాలా బలమైనదండి పిల్లలకి, అండ్ ముఖ్యంగా ఆడపిల్లలకి. అఫ్కోర్స్ బాయ్స్ కూడా తినొచ్చు, కానీ ఆడపిల్లలకి చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఎందుకంటే వాళ్ళకి మెచ్యూర్ తర్వాత చాలా వీక్గా ఉంటారు. సో ఆ వయసు పిల్లలకైనా చిన్న పిల్లలకైనా బలంగా ఉండడం కోసం నేను తయారు చేశాను ఈ సున్ని ఉండ. నల్ల మినుములతో తయారు చేశాను. అండ్ దాంట్లో నేను డ్రై ఫ్రూట్స్ కూడా యూజ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ అంటే చాలా మంచిది, కానీ కొంతమంది పిల్లలు తినరు కదా. సో నేను వాటిని యూజ్ చేసి ఇట్లా నల్ల మినుములతో డిఫరెంట్గా తయారు చేశాను. అండ్ ఎవరైనా సరే తినొచ్చండి, చిన్న పెద్ద అనే తేడా ఉండదు. పిల్లలకైతే ముఖ్యంగా మనం స్నాక్ ఐటెంగా బాక్స్లో పెట్టడానికి బాగుంటుంది. మినుములు మంచిగా సిమ్లో వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చేదాకా ఎర్రగా ఫ్రై చేయాలి. తర్వాత చల్లారాక ఇట్లా మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకొని మనం మెత్తగా, అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా చూడండి కొద్దిగా బరగ్గా ఉండే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ చూసారా, పిస్తా, కాజు, బాదం, ఈ మూడింటిని మనం కొద్ది కొద్దిగా అంటే కొద్దిగా నెయ్యి వేయాలి. నెయ్యి వేసి వన్ బై వన్ ఫ్రై చేయాలి. మంచి ఫ్రెష్ నెయ్యి కొద్దిగా తీసుకొని వన్ బై వన్, అంటే ఒకేసారి మూడింటిని వేస్తే ఒకటి తొందరగా ఫ్రై అవుద్ది, కొద్దిగా స్లోగా ఫ్రై అవుద్ది. సో నేను సపరేట్గా ఇట్లా కాజుని ఫ్రై చేసుకున్నాను. కాజు అనేది మంచిది కదా పిల్లలకి, హెల్తీగా. తెలియకుండానే మనం సున్నుండలో కలిపి పెట్టేస్తే వాళ్ళకి తెలియకుండా తినేస్తారు. అండ్ నెక్స్ట్ బాదం, బాదం కూడా కొద్దిగా చిట్లాలి, అంటే ఎర్రగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై అయితే చాలు, మరీ వేగొద్దు, దాంట్లో ఉన్న ప్రోటీన్స్ కూడా పోతాయి మరీ ఎక్కువగా వేగితే. జస్ట్ పిస్తా, పిస్తా కూడా అంతే తొందరగా వేగుతున్నాయి. జస్ట్ అలా లైట్గా ఫ్రై చేసాం. అన్నిటిని మనం తీసుకోవాలి. నెక్స్ట్ నేను అర కేజీ మినుములు తీసుకున్నాను. అర కేజీకి పావు కేజీ బెల్లం పడుతుంది కరెక్ట్గా. పావు కేజీ బెల్లం తీసుకున్న దీన్ని మెత్తగా ఇట్లా క్రీమీగా మిక్సీ పట్టాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మనం వేపుకున్నాం కదా, అవి చల్లారాయి. చల్లారాక నేను ఇట్లా చిన్న చిన్న పీసులుగా చాకుతో కట్ చేస్తున్నా.
అన్నిటినీ అంతే అండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే మనకి ఉండలో మంచిగా తగులుతూ ఉంటాయి. ఇదిగోండి, ఈ మినువులు మంచిగా మిక్సీ పట్టాం కదా, ఈ పౌడర్ని ఈ పౌడర్లో మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ ముక్కలు కట్ చేసాం కదా, మొత్తం ఇలా వేసేసుకోవాలి. అంటే ప్రాసెస్ ఎట్లా అంటే మినప్పిండి వేయాలి, తర్వాత కట్ చేసిన డ్రై ఫ్రూట్స్, తర్వాత మనం మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ పెట్టిన పట్టిన బెల్లాన్ని వేసి ఫస్ట్ కలుపుకోవాలి. మంచిగా ప్రాపర్గా కలపాలి. మొత్తం ఇలా కలిపాక చూడండి, మనం వేడి చేసుకున్నాం కదా నెయ్యి, అంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లారకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం మొత్తం ఇలా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది చూసారా? అంటే నేను తెల్ల మినుములు యూజ్ చేయాల, నల్ల మినుములు కదా. ఇట్లా మొత్తం నెయ్యి వేసి ఇట్లా లడ్డూలు చుట్టుకోవాలి. ఇదిగోండి, లడ్డు అనేది ఇలా రావాలి. అంటే కొద్దిగా చల్లారాక డ్రై అయిద్ది కాబట్టి నెయ్యి కొద్దిగా ఎక్కువనే పడుతుంది. నెయ్యి వేసుకొని ఇట్లా అన్నీ వన్ బై వన్ మంచిగా మనం లడ్డూలు చేసుకుంటే అందులో మనం తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ తగులుతాయి, చాలా మంచిది. చూసారా, లడ్డూలన్నీ ఉండలు కట్టడం అయిపోయింది. ఎంతో రుచికరమైన డ్రై ఫ్రూట్స్ సున్నుండలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా బెస్ట్ స్నాక్స్. మనం ఆయిల్ ఫుడ్ కాకుండా ఇట్లా నెయ్యితో తయారు చేసిన సున్నుండలు పెట్టడం అనేది పిల్లలకి చాలా హెల్దీ కదా. మీరు కూడా ట్రై చేస్తారా? తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చిందా? తప్పకుండా Telangana sunithakka ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.